సారథి, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని నిన్ను ఇంజనీరింగ్ చదివిస్తున్నాను రా. పెద్దోళ్ళ పిల్ల జోలికెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోకు.
ఏరా, నా కూతుర్ని ప్రేమిస్తున్నావా?
నీ కూతురు కోసం చచ్చిపోవడానికైనా సిద్ధమే.
సిద్ధమే అంట్రా. పోసేంట్రా పెట్రోల్.
వదలండి, వదలండి, వదలండి. అమ్మా!
నా కూతురి వంక ఇంకెవ్వరూ కన్నెత్తి చూడకూడదు.
ఏరా సూర్యం,
మీరేంట్రా పని పాట లేకుండా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నారు?
ఏం లేదు బాబాయ్,
పని చూసుకునేది నా పిండాకుడు. ఎక్కడికన్నా వెళితే ఏమయ్యా సూర్యం, ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారట. ఆ ఉంది జైల్లో అని చెప్తున్నారట. మొహాన్ తలుపులేసి పంపించేస్తున్నారు.
అయితే ఇంకే నా షాప్కి వచ్చే కటింగ్ ఎందుకని.
ఇది కరెక్ట్.
దానికి చాలా పనితనం కావాలి, అది నా వల్ల కాదు.
నీ వల్ల కాదంటే ఎట్టగయ్యా? అవతల స్వాతికి డబ్బా పక్కరా. సరే, నీ పనితనానికి తగ్గట్టుగా రెండు డాష్ డాష్ అరేంజ్ చేశాను, ఫిలప్ చేద్దుకనరా.
తర్వాత కలుస్తారా?
రేయ్, ఆట పక్కన పెట్టుకో. సూర్యం, దున్నేవాడిదే భూమి, కొరిగేవాడిదే గుండు అన్నట్టుగా ఉండేవాడిదే ఇల్లు అని ఒక మ్యాచింగ్ శ్లోకం సృష్టించి అద్దె కూడా ఇవ్వకుండా పాపం ఇంటోనర్ని అమాయకుని చేసేసి ఏడుపు తింటున్నారా ఆ ముసలోళ్ళు ఇద్దరు.
వాళ్ళని చూస్తే అలా అనిపించట్లేదే.
ఆ సెంటిమెంట్ ఫేస్ పెట్టుకునే జనాన్ని మోసం చేసేస్తున్నారు. రేయ్, ఆ పక్కన కాకిలో తిరుగుతున్నాడే ఆడే ఇంటూ అనరు. ఆడే నల్ల ఫేస్ పెట్టుకుని వెళ్ళి అద్దె అడిగినప్పుడల్లా వీళ్ళు తెల్ల మొహాలు వేసుకుని ఈ ఇల్లు మాదే, మేము ఖాళీ చేయం అని జనాన్ని నమ్మించేస్తున్నారు. నువ్వు వెళ్ళి ఖాళీ చేయించేసి.
ఒక నిమిషం, అమ్మని అడిగి చెప్తా.
ప్రతిదానికి అమ్మని అడిగి చెప్తానంటే రా. స్వాతికి డబ్బులు వస్తున్నాయంటే అమ్మ కాదంటుందా చెప్పు. ఇరవై వేలు వస్తున్నాయి, వెళ్ళు.
ఉమ్.
ఎవరయ్యా నువ్వు లోపలికి వస్తున్నా?
ఏ పెద్దాయనా, ఐదు నిమిషాలు ఇల్లు ఖాళీ చేయి.
నువ్వెవరయ్యా మమ్మల్ని ఖాళీ చేయించడానికి? ఇది మా సొంత ఇల్లు. ఏమిటయ్యా, ఏమిటి అన్యాయం?
ఏమిటయ్యా? ఇది మా సొంతిల్లు.
ఐదు నిమిషాలు ఇల్లు ఖాళీ చేయాలి, త్వరగా.
ఎవరయ్యా నువ్వు? ఏమిటి దౌర్జన్యం? అడిగేవాళ్ళు లేరనుకుంటున్నావా?
ఎవడైనా వచ్చాడంటే చంపేస్తాను. మీరేనా? ఆటో రారా. ఇంకోసారి ఇంటి చుట్టుపక్కల ఎక్కడన్నా కనిపించానంటే మాటలతో చెప్పను, మట్లో కలిపేస్తాను. ఎక్కడే
మొత్తానికి కత్తరాడు కొరణ పట్టుకొచ్చేవా?
సొల్లు ఆపి సెలరెవరా ఆపెడ్డు.
ఇదిగోనా బాబు, చాలా thanks, నా ప్రాబ్లం సాల్వ్ చేసావు.
పని అయిపోయింది, వెళ్ళు. రారా. హ్యాండ్ నీది, బ్రెయిన్ నాది. నీకు ఫిఫ్టీ, నాకు ఫిఫ్టీ.
నాకే పని నాది, పాప నీది.
మరి నాకు?
నా సై నాకు.
ఎవరు?
నా చేతి స్పర్శ తగిలినా తెలియటం లేదా?
లేదే.
అయితే అలా కళ్ళు మూసు కూర్చో, తెరవకూడదు. నీ బుక్కకి నా ఊపిరి తగిలినా తెలియటం లేదా?
లేదే.
నా పెదాలు తగిలినా తెలియటం లేదా?
లేదే.
ఇంకెలా చెప్పాలి?
మనసులు మాట్లాడుకున్నట్టే పెదాలు కూడా మాట్లాడుకుంటాయి కదా. నీ పెదాల్ని నా పెదాలతో చెప్పమను, అప్పుడు తెలుస్తుంది.
కన్నులా పండు వెన్న.
ఏంటి, ఏమైంది?
సూర్యం కల్లోకొచ్చాడే.
సూర్యం,
నువ్వు ఇంక డబ్బు గురించి ఆలోచించకుండా డాక్టర్ కోర్స్ పూర్తి చేయి. నేను జైల్లో ఉన్నప్పుడు బాస్కెట్ బాల్ బాగా ఆడేవాడిని. పద, ఒక గేమ్ ఆడదాం. సారీ. అయ్యో అయ్యో అయ్యో.
పుట్టిన ప్రతి ఆడపిల్ల ఎలాంటి మొగుడొస్తాడని బెంగపడుతుంది. కానీ నీకతన్ని ఆ దేవుడు చిన్నప్పుడే ఫిక్స్ చేశాడు.
నిజమే, అతనికి తప్ప నా జీవితం మీద ఇంకెవరికి హక్కుంది?
అనుకోకుండా జరుగుతుంది కాబట్టి దాన్ని యాక్సిడెంట్ అంటారు. అనుకుని చేసామనుకో దాన్ని మర్డర్ అటెంప్ట్ అంటారు.
ఇవాళ మా అమ్మ పుట్టినరోజండి. పేదవాళ్ళకి బట్టలు పంచుదామని వెళ్తున్నాను.
మీ నేరస్తుల కన్నీళ్లు మా పోలీసు వాళ్ళు యూనిఫారం ఇస్త్రీ చేసుకున్నప్పుడు జల్లే నీళ్లతో సమానం. సెంటిమెంట్ ఏంటో తెలియదు. Okay, coming to the point. నీకు లైసెన్స్ లేదు.
డ్రైవర్ రాలేదండి.
నువ్వు లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసావు, that's all. Minimum మూడేళ్లు.
అమ్మాయి చూస్తే మంచి సౌండ్ పార్టీ లాగుంది, బాగా లాగచ్చు.
నేను ఆల్రెడీ ఆ పాయింట్కి వచ్చేసా. ఏమ్మా, ఇంటికి ఫోన్ చేసావా?
మా పిన్నికి చెప్పానండి. పిన్ని.
మధు, నువ్వు ధైర్యంగా ఉండు. సిఐ గారు, ఎలాగైనా అమ్మాయిని కేసులోంచి బయటపడేలా చూడండి. వాళ్ళ నాన్నగారికి ఈ విషయం తెలియకూడదండి.
హెడ్ సీక్రెట్ గా ఉంచాలంట.
అయితే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది మరి.
ఎంతైనా పర్వాలేదండి.
అయితే మీకేం పర్లేదు. అమ్మాయి, నువ్వు డ్రైవింగ్ చేయలేదు. ఈ రోజే సూర్యం అనే కొత్త డ్రైవర్ని పెట్టుకున్నారు. అతను యాక్సిడెంట్ చేశాడు. అటని రాసి.
అలాగేనండి.
హెడ్, మనోడా బాబాయ్ హోటల్ దగ్గర ఉంటాడు, తీసురా.
వాకే పంపిస్తా.
Jackie Chan.
Assembly రౌడీలాగా వస్తున్నాడు. వీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హాయ్ బాబు గారు.
ఆ నమస్కారం. ఇదిగో అప్పు లేదు, ఫ్రీగా టిఫిన్ పెట్టాం.
అప్పు ఎవడికి కావాలి, ఫ్రీగా ఎవడు తింటాడు? ఇదిగో డబ్బు. చెల్లరే,
ఇందులో తిరకాసేం లేదు కదా?
అర్ర కాసు కూడా లేదు.
సరే, ఇదిగో ఐదు వందలు.
Thank you.
ఎరా పావురాయ్, ఏం కావాలి?
బుజ్జి, నాకు ఇడ్లీ సాంబార్ వడ చట్నీ, నా ఉడతకు సపరేట్ చట్నీ.
నీకేంట్రా?
నాకు ఒక ఇడ్లీ రా.
ఓకే.
ఎరా పావురాయ్, మనుషులకే చట్నీ కరువైంది, ఉడత కూడానా? అది ఎక్స్ట్రా రోయ్, దాన్ని కూడా డబ్బులు ఇవ్వాలి.
ఉడత? నేను ఉడతను ఎందుకు పెంచుకున్నాను తెలుసా? ఉడత రామభక్తురాలు. రాముడు ఇలా ప్రేమగా నిమిరితే రామనామాలు పడ్డాయి తెలుసా?
చా ఒరే, అమెరికాలో ఉన్న ఉడత వీపు పైన కూడా నామాలున్నాయి. అంత మాత్రం రాముడు అక్కడికెళ్ళి దాన్ని నిమిరాడా? తెన్రా.
వామ్మో, వీడు చదువులో పేదోడేం గాని తెలివితేటలు మాత్రం పెదరాయుడే.
అచ్చు మా బుజ్జుకోనరా. ఉడతలు భయపడతాయి.
మిత్రమా, ఈ ఐదు వందల పత్రం టిప్పుగా ఉంచుకో.
వీడేంటి ఐదు వందలు టిప్పిస్తున్నాడు?
ఇదిగో బిల్లు, ఇదిగో ఐదు వందలు. చెల్లరే,
ఉన్న ఐదు వందలు నీకే ఇచ్చాను, ఇక నా దగ్గర చిల్లర లేదు.
సరే పర్వాలేదులే, నీ దగ్గరే ఉంచుకో. నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆరిన వెంటనే మరికొన్ని ఇస్తా.
ఆరటం ఏంటి?
పొద్దునే కదా ప్రింట్ చేసింది, సాయంత్రం కానీ ఆరో.
దొంగ నోట్ల?
చిచి కాదు, నీలాంటి దొంగలకి ఇచ్చే నోట్లు.
సూర్యం, నువ్వు ఎక్కడున్నావా? నీకోసం నేను ఊరంతా ఎదుగుతున్నాను. అర్జెంట్ గా నన్ను సీఏ గారు తీసుకురమ్మన్నారు. పద పద. వచ్చా వచ్చా వచ్చా.
సూర్యం సూర్యం, ఈ ఐదు వందలు నాకెందుకులే, నువ్వే ఉంచుకో.
నిజమేనా? Thank you.
ఒరే, ఇది నిజంగా దొంగ నోటేనా?
నువ్వు భలే వాడివిరా. మంచి నోట్లే దొరక చేస్తుంటే దొంగ నోట్లు ఎక్కడ తీసుకున్నాను? ఇది మంచి నోటే, కానీ మీ బావకు ఒక చిన్న కిస్కా ఇచ్చా.
నీ జాతకమే జాతకం రా. మేమేమో కేసులు ఎత్తుక్కుంటూ వెళ్తాం, నిన్ను కేసులే ఎత్తుక్కుంటూ వస్తాయి.
పాయింట్కి రా బాబాయ్,
లోపల మంచి సొమ్మున్న పిల్ల ఉందిరా, అటు చూడు.
పాయింట్కి రా బాబాయ్.
లోపల ఉన్న పిల్ల ఓ బిగ్ షాట్ కూతురు, లైసెన్స్ లేకుండా యాక్సిడెంట్ చేసింది. ఆ అమ్మాయి బదులు నువ్వు జైలుకి వెళ్ళటానికి ఒప్పుకున్నావు అనుకో,
ఎంత ఇస్తారు? ఎన్ని రోజులు ఉండాలి?
లక్ష రూపాయలు ఒప్పించారా, ఒక ఆరు నెలలు ఉండాల్సి వస్తుంది.
సరే వెళ్ళి సెటిల్ చేసిరా.
ఓకే. ఇవాళ అమ్మాయిలు అయితే వేళ చాలా బాగుందండి. ఆడు ఒప్పేసుకున్నాడు, కానీ రెండు లక్షలు అడుగుతున్నాడు.
ప్రాబ్లం లేదు, ఇచ్చేద్దాం.
ఆహా, మీరు ఇక్కడే కూర్చునండి, నేను సంతకాలు పెట్టించుకొస్తా. ఇదిగోరా లక్ష రూపాయలు.